Preview.
అందరికీ నమస్కారం. ఏపీ పొలిటికల్ కేఫ్ కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో వాతావరణం దగ్గర పడతా ఉంది. ఈ తరుణంలో ys jagan mohan Reddy మీద రాళ్లదాడి జరిగింది. ఈ రాళ్లదాడిపై సొంత చెల్లైనటువంటి వైఎస్ షర్మిల స్పందిస్తూ ట్విట్టర్లో ఒక పోస్టు పెట్టింది. ఈ పోస్టు వైరల్ గా మారింది. వైఎస్ షర్మిల ఏం మాట్లాడింది, ఆ ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డిపై ఎందుకు అంత ఘాటు వ్యాఖ్యలు చేసింది అనే విషయాలు మీకు తెలియాలంటే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వార్తల్లోకి వెళ్తే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి ys jagan mohan Reddy మేము సిద్ధం అని బహిరంగ సభలో విజయవాడలో ప్రసంగిస్తా ఉన్నారు. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి మీద రాళ్లదాడి జరిగింది. ఈ రాళ్లదాడిపై వైఎస్ షర్మిల స్పందించింది. వెంటనే ట్విట్టర్లో పోస్ట్ పెట్టింది. ys jagan mohan Reddy మీద ఇలాంటి దాడి జరగడం చాలా దారుణం, చాలా బాధాకరం. ఈ దాడి ప్రమాదవశాత్తు జరిగిందనుకుంటున్నాం. అలా కాకుండా ఇది కోడికత్తి డ్రామాలాగా మరి ఒక సింపతి గేమ్ ప్లాన్ చేశారేమో అని ప్రతిపక్షాలు భావిస్తా ఉన్నాయి. ఇదే గనుక జరిగితే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఊరుకునేది లేదు. ప్రతిపక్ష పార్టీలు దీనిపై స్పందించాలి. ys jagan mohan Reddy ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి వైఖరిని అందరూ ఖండించాలి. ఇది కేవలం ప్రమాదవశాత్తు జరిగితే పర్వాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో సింపతి గేమ్ ప్లాన్ చేయడం అలవాటు. అందులో భాగంగా ఈ కోడికత్తి డ్రామాలాగా ఈ రాళ్ల దాడి చేయించుకున్నారని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తా ఉన్నాయి. ys jagan mohan Reddy అధికారంలోకి రావడం కోసం ఎంతవరకైనా వెళ్తాడు. ys jagan mohan Reddy కేవలం ఎలక్షన్లకు ముందు ఇలా జరగడం అంటే సింపతి గేమ్ ప్లాన్ చేస్తున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు ys jagan mohan Reddy kodi kathi drama play చేశాడు. ఆ డ్రామా వల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సింపతి వర్కౌట్ అయింది. ఆ సింపతి ద్వారా ఏకంగా ముఖ్యమంత్రి అయ్యాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని హత్య చేయడానికి కోసం చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు అనే ఈ నినాదం ప్రజల్లోకి ఫుల్గా తీసుకెళ్లారు. దీనిపై వైసీపీ కార్యకర్తలు ప్రెస్ మీట్లు పెట్టడం, దీనిని ప్రజల్లోకి తీసుకెళ్లి సింపతి వర్కౌట్ చేసి ఓట్లు పడేలా చేశారు. ఇప్పుడు కూడా అదే రకంగా ఎలక్షన్ దగ్గర ఉన్న సమయంలో రాళ్లదాడి జరిగిందని, ఈ రాళ్లదాడిపై ప్రతి వైసీపీ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్లో పెట్టి జగన్మోహన్ రెడ్డిని చంపాలని చూస్తున్నారని, ys jagan mohan Reddy ప్రజలలో నుండి వస్తున్న ఆదరణను తట్టుకోలేక ప్రతిపక్ష పార్టీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని హత్య చేయించాలని చెప్పి చూస్తున్నారని వైసీపీ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్లో పెడుతున్నారు. అయితే దీనిపై వైఎస్ షర్మిల స్పందిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నమ్మడానికి వీలు లేదు. Y S Jaganmohan Reddy sympathy game plan చేయడంలో number one. Y S Jaganmohan Reddy ఆలోచనలు వేరేలా ఉంటాయి. ఖచ్చితంగా దీనిలో ys jagan mohan Reddy పాత్ర ఉంటుంది అని వైఎస్ షర్మిల భావిస్తోంది. ఒక ముఖ్యమంత్రి మీద రాళ్లదాడి జరిగిందంటే ఒకసారి ఆలోచించాలి. కరెక్ట్గా రాళ్లదాడి జరిగే సమయంలో కరెంటు పోయింది. చూస్తే జగన్మోహన్ రెడ్డికి రక్తం.
రక్తం కారుతోంది. ఇది ప్రమాదవశాత్తు జరిగే ఉంటుంది తప్ప దీన్ని ఎవరూ చేయలేదు. కానీ అధికార పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో కొట్టారు, చంపాలని చూస్తున్నారు అని చెప్పి బెదరగొడతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నా అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొందరగా కోలుకోవాలని చెప్పి ఆ దేవునికి ప్రార్థిస్తున్నాను అని చెప్పి ట్విట్టర్లో పోస్టు పెట్టింది. వైఎస్ షర్మిల మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.